voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కర్కాటక రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు షష్ఠ స్థానంలో తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. వ్యయస్థానంలో బుధుడు, రాహువు సంచారం చేస్తున్నారు. లాభస్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. శని మకర రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితుల్లో ఈ మాసంలో ముఖ్యంగా అత్యంత పాజిటివ్ పాయింట్ ఏంటంటే గురుడు కానీ, శని కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ తమ స్వంత క్షేత్రాల్లో సంచారం చేయటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి తెలియచేయటం అవుతోంది. అయినప్పటికీ సమస్య ఏమిటంటే ఈ రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండడం వలన కొద్దిపాటి కాలసర్ప దోష ఛాయలు ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళ మీద ప్రతిఫలిస్తాయి. దానివలన అనుకోని ఆటంకాలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓవరాల్గా గ్రహస్థితిని పరిశీలించిన మీదట కర్కాటక రాశి వాళ్ళకి దాదాపుగా 90% వరకు మంచి శుభ ఫలితాలు అనేటువంటివి సూచించబడుతున్నాయి. ఒక్క 10% మాత్రం కొద్ది మందికి కొన్ని దుష్ప్రభావాలు మాత్రమే ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఏవి మంచి ఫలితాలు ఇస్తాయి, ఏవి చెడ్డ ఫలితాలు ఇస్తాయి అనేటువంటి విషయం గురించి కూలంకషంగా మీకు తెలియచేస్తాను. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి సహజ సిద్ధంగానే మంచి ఓర్పు, ప్రేమ, సహనం, జాలి ఇట్లాంటివన్నీ కూడా మంచి క్వాలిటీస్ చాలా ఉంటాయి. వాళ్ళ సహనాన్ని ఎంత పరీక్షించినా ఇంకాస్త ఓర్పుగా ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్లకు ఉన్నటువంటి సున్నితమైన మనస్తత్వరీత్యా వీలైనంత వరకు అందరికీ సహాయానికి వెళ్ళటం, అలాగే గతంలో కూడా వేరే వాళ్ళు ఎవరికైనా సరే డబ్బులు కావాల్సినప్పుడు వీళ్ళు అడ్డం ఉండి ఇప్పించటం ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు ఏర్పడినటువంటి కొన్ని దుష్ప్రభావాలు ఈ మాసంలో తొలగిపోతాయి. అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే గతంలో మీరు ఎవరైతే అడ్డం ఉండి డబ్బు ఇప్పించారో ఆ డబ్బు అనేటువంటిది ఈ మాసంలో వసూలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ టెన్షన్ నుంచి మీరు విముక్తి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే శత్రువులు తగ్గుతారు, ధనలాభం బాగా ఉంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏదైనప్పటికీ మంచి లాభసాటిగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. సహజంగానే తొందరగా నేర్చుకునే మనస్తత్వం ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి నూతన వ్యాపార విధానాలు కానీ నూతన టెక్నాలజీస్ కానీ తొందరగా అడాప్ట్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా చేసుకుని వాళ్ళ వాళ్ళ వ్యాపారాలని చక్కగా అభివృద్ధి పదంలో నడిపించేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కర్కాటక రాశి సామాజిక సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ మంచి యోగ్యమైనటువంటి పదవిలోకి వెళ్తారు. వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. జనాకర్షణ ప్రజాకర్షణ సహజంగానే ఎక్కువగా ఉండేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం అవి మరింత పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎక్కువగా జనాన్ని ఆకర్షించగలుగుతారు, జనాల్ని మెప్పించగలుగుతారు. అట్లాగే ఈ మాసంలో సంతాన పురోభివృద్ధి కూడా చాలా బాగుంది. సంతానం నుంచి మంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక లాభం బాగుంది. గతంలో ఎవరైనా సరే దీర్ఘరోగులు ఎటువంటి వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే వాళ్ళకి ఆరోగ్యం అనేటువంటిది కుదుటపడుతుంది. కొద్దిపాటి అనారోగ్యాలతో బాధపడినటువంటి వాళ్ళు ఈ మాసంలో మంచి ఆరోగ్యాన్ని పుంజుకునేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇక్కడ కర్కాటక రాశికి రాజయోగకారకుడైనటువంటి కుజుడు మీనరాశిలో సంచరించటం వలన కొన్ని సందర్భాల్లో మాత్రం అనుకోని టెన్షన్లు వస్తాయి. అంటే ఊహించనటువంటి టెన్షన్లు మీదకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ కూడా అన్ని గ్రహాలు వాటి వాటి స్వక్షేత్రాల్లో ఉండటం వలన ఏ రకమైన ఇబ్బంది ఉండదు. వచ్చిన ఇబ్బందులు కూడా తేలిగ్గా తొలగిపోయేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కుటుంబ సౌఖ్యం బాగుంది. బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. గతంలో ఆర్థికంగా అప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మాసం నుంచి తీర్చుకోవడానికి తగినంత ప్రణాళిక వేసుకుని మొదలు పెడతారు. అంతేకాకుండా వాళ్ళ వాళ్ళ వ్యాపార అభివృద్ధిని పెంచుకోగలుగుతారు. ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి స్థానాలకి ట్రాన్స్ఫర్లు అవుతాయి. అలాగే ప్రభుత్వోద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో మంచి పేరు ప్రతిష్టల్ని సంపాదించుకోగలుగుతారు. మిత్రుల సహకారం బాగుంటుంది. అయితే ఇన్ని రకాల ప్లస్ పాయింట్స్ మధ్యలో ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే ఈ కాలసర్ప దోషం అనేటువంటిది ఇబ్బంది పెడుతుందని చెప్పాం. దీనివలన అప్పుడప్పుడు చెవి, ముక్కు, గొంతు సమస్యలు, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కొద్దిపాటి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించవలసిందిగా కర్కాటక రాశి వాళ్ళకి సూచించటమైనది. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళలో ఉన్న మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే, మానసికంగా ఉల్లాసంగా సంతోషంగా ఉన్నంతసేపు, తగినంత విశ్రాంతి తీసుకున్నంతసేపు, తగినంత సరైనటువంటి పౌష్టికాహారం తీసుకున్నంతసేపు ఏ రకమైన అనారోగ్యము కర్కాటక రాశి వాళ్ళకి రాదు, వచ్చినా తగ్గుతుంది. అలా కాకుండా ఈ జీవనశైలిలో గనక అనవసరమైన మార్పులకి గురయ్యేటట్లయితే జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ట్రబుల్స్, ఇలాంటి లివర్కి సంబంధించిన సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ లైఫ్ స్టైల్ని చాలా జాగ్రత్తగా చక్కగా మెయింటైన్ చేయవలసిందిగా కర్కాటక రాశి వాళ్ళకి సూచించబడుతోంది. అయితే గతంలో పెద్ద పెద్ద పనులన్నీ కూడా చాలా సునాయాసంగా చేసేవాళ్ళు ఇప్పుడు కూడా చేయగలుగుతారు. కానీ ఈ సర్పదోషం ఉండటం వలన కొద్దిపాటి ఆటంకాలు కలుగుతాయి. అలాగే ఎంతో క్లిష్టతరమైనటువంటి సమస్యల్ని చాలా సునాయాసంగా చేసేటువంటి పరిస్థితిలో కొద్దిపాటి ఆటంకాలు రావటం అనేటువంటిది మానసికంగా కొంచెం ఆందోళనకు గురి చేస్తుంది. తొందరగా ఏ పని మీద ధ్యాస కుదరదు. ఆ కుదరడానికే ప్రయత్నం చేయాలి. ఒక్కసారి గనక ఒక పని మీద ఫోకస్ అనేటువంటిది ఏర్పడితే, ఏకాగ్రత అనేటువంటిది గనక కుదిరేటట్లయితే తప్పకుండా ఆ పని విజయవంతంగా వీరికి ఈ మాసంలో పూర్తవుతుంది. విద్యార్థులకు అనుకూలమైన కాలం, మంచి మార్కులతో ఉత్తీర్ణతని సాధించగలుగుతారు. జీవితంలో పొందాలనుకున్నవి, చేరాలనుకున్నటువంటి లక్ష్యాలు ఏవైతే ఉంటాయో వాటిని కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో దాదాపుగా రీచ్ అయ్యేటువంటి పరిస్థితి తప్పకుండా గోచరిస్తోంది. పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు, అలాగే సంఘంలో పెద్ద మనుషులుగా చలామణి అయ్యేటువంటి వాళ్ళు మీ పట్ల సజావైనటువంటి తీర్పులు ఇచ్చి తీరవలసిన పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. అయిన వాళ్ళు నమ్మక ద్రోహం చేసినటువంటి వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి మేం చేసింది పొరపాటే అనేటువంటి విషయాన్ని స్పష్టం చేసి చెప్పటం కూడా స్పష్టంగా మీకు ఈ మాసంలో తెలుస్తుంది. అంతేకాకుండా జీవితంలో ఒక పనిని ప్రతిరోజు చేయటం, ఒకే ఆలోచనని ప్రతిరోజు చేయటం వల్ల అనేక రకాలైనటువంటి విసుగుదలకి గురైనటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం మంచి బ్రేక్నిస్తుంది. కొత్త ఆలోచనలు, కొత్త వృత్తులు, కొత్త ఉద్యోగాలు, కొత్త వ్యాపారాలు, అలాగే చేస్తున్నటువంటి వాటిల్లో కొత్తదనాన్ని వెతుక్కుని కొత్తగా చేయగలిగేటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉన్నాయని చెప్పటంలో సందేహం లేదు. అయితే ఇన్ని రకాల వాటి మధ్యలో కర్కాటక రాశి వశాత్తు సప్తమ స్థానంలో శని సంచారం చేయటం, వ్యయంలో రాహు ఉండటం వలన, ఈ రాహు మాయ వలన ఈ కర్కాటక రాశి వాళ్ళకి అంతులేని ఆలోచనలు వస్తాయి. ఆలోచనలకి అర్థం ఉండదు.
ఈ ఆలోచనలు తెగకపోవడం అనేటువంటిది, అనేక రకాల నెగిటివ్ ఆలోచనలు రావటం కూడా మిమ్మల్ని ఎంతో ఇబ్బందికి గురి చేసేటువంటి పరిస్థితిగా ఈ మాసంలో గోచరిస్తోంది. ఈ కాస్త ఇబ్బందులు ఉన్నాయి కనుక మీరు ఈ మాసంలో రాహుకేతువులకి సంబంధించి కాలసర్ప దోష శాంతి ప్రక్రియలను జరిపించుకోండి. అలా చేయించుకోలేని పక్షంలో కనీసం రాహువుకి కేతువుకి మినువులు అలసందలు దానం ఇచ్చేటట్లయితే ఈ కాలసర్ప దోష శాంతి జరిగి మిగతా ఆ 10% బ్యాడ్ రిజల్ట్స్ కూడా ఖచ్చితంగా తొలగిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే కుటుంబ పురోభివృద్ధి కోసం, సంతాన అభివృద్ధి కోసం, సంతాన ప్రాప్తి కోసం, గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి గురువారం ఆవుకి నానబెట్టిన నాట శనుగలు పెట్టండి. దాని వలన గోవు సకల దేవతా స్వరూపం కనుక ఆ గోవులో అందరు దేవతలు కొలువుంటారు కనుక ఆ నాటు శనగలని ప్రతి గురువారం నానబెట్టి గనక గోవులకి పెట్టగలిగితే, వాటితో పాటు ఒక బెల్లం ముక్కను గనక తినిపించగలిగితే మీకు గురుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది, మంచి ప్రయాణాలు చేస్తారు. అయితే ఎక్కువగా ప్రయాణాలు చేయాలనేటువంటి ఆసక్తి ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు, ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రతి ప్రయాణం కూడా ఎంతో కొంత లాభసాటిగానే ఏర్పడటం అనేటువంటిది మంచి ఆనందదాయకమైనటువంటి విషయంగా ఈ మాసంలో చెప్పవచ్చు. కనుక ఇబ్బంది లేదు. కానీ ఈ మాసంలో అనుకోని ఖర్చులు వస్తాయి. అలాగే చేసి తీరాల్సిన ఖర్చులు కొన్ని వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ ఖర్చులని సంతోషంగా పెట్టండి. ఇవి భవిష్యత్తుకు పెట్టుబడి కింద భావించండి. నేను చెప్పిన అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచి రాజకీయ పదవులతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నా. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.